పన్నెండు వందల మెట్ల కాడికి వెళ్ళేసి నీట్గా స్కానింగ్ చేసుకుంటేనే దర్శనము. ఓం నమో వెంకటేశాయ.
టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అనంతరం తిరుమల దర్శనం చేసుకున్నప్పుడు మీడియా సమావేశంలో తిరుమల నుంచే ప్రక్షాళన చేపడతామని చెప్పి ఆయన ప్రకటించిన పరిస్థితి. అయితే మరుసటి రోజునే టీటీడీకి కొత్త ఈవో శ్యామలారావును నియమించిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రస్తుతం శ్యామలరావు వివిధ దశల్లో టీటీడీలోని అనేక విభాగాలను సమీక్ష నిర్వహించి భక్తులతో మాట్లాడుతూ భక్తుల సమస్యలపై ప్రక్షాళన చేపడుతున్నట్టు స్పష్టమవుతుంది. ఇందులో భాగంగా భక్తుల నుంచి వచ్చిన ఫిర్యాదుల మేరకు తిరుమల కాలినడక మార్గంలోని శ్రీవారి మెట్టు మార్గంలో కొంతమంది దళారులు ఆటోలు, ట్యాక్సీల ద్వారా భక్తులను తీసుకొచ్చి టోకన్లు పొంది అక్కడి నుంచి వాహనాల్లో తిరుమలకు తీసుకెళ్లి అధిక వసూలు చేపడుతున్నారని చెప్పి టీటీడీ ఈవోకు భక్తులు ఫిర్యాదు చేసిన పరిస్థితి. గతంలో శ్రీవారి మెట్టు మార్గంలో టీటీడీ దివ్య దర్శన టోకన్లు జారీ చేస్తుంది. భక్తులకు జారీ చేసిన దివ్య దర్శన టోకన్లను స్కాన్ చేసి పైకి అనుమతించేవారు. ఆ స్కాన్ చేసిన వాటి ఆధారంగా భక్తులను దర్శనానికి అనుమతించే పరిస్థితి. అయితే కోవిడ్ అనంతరం చిరుత దాడుల నేపథ్యంలో భక్తులకు దివ్య దర్శన టోకన్లను తిరుపతిలోనే జారీ చేసి ఇక్కడ నుంచి వాహనాల్లో పైకి వెళ్ళే పరిస్థితిని గతంలో ఉన్న టీటీడీ బోర్డు నిర్ణయం తీసుకుంది. అయితే టీటీడీ ఈవో శ్యామలారావు వివిధ దశల్లో భక్తుల నుంచి ఫిర్యాదులు స్వీకరించిన అనంతరం శ్రీవారి మెట్టు మార్గంలోని దర్శన టోకన్లను దివ్య దర్శన టోకన్లుగా తిరిగి పునరుద్ధరించారు. అయితే టీటీడీకి సంబంధించి శ్రీవారి మెట్టు మార్గంలో ఇప్పటి వరకు ఐదు నుంచి భక్తుల రద్దీ అధికంగా ఉంటే ఆరు వేల వరకు టోకన్లు జారీ చేస్తున్నారు. తిరిగి దివ్య దర్శన టోకన్లను ఇరవై రెండు వేల ఐదు వందలు మాత్రమే ట్రయల్ రన్ విధానంలో ప్రారంభించి శ్రీవారి మెట్టు మార్గంలో టోకన్లు పొందిన భక్తులకు పన్నెండు వందల మెట్ల వద్ద స్కాన్ చేసి తర్వాత తిరుమలకు అనుమతించే పరిస్థితి. ఈ విధానం ద్వారా దళారులను మట్టుబెట్టడంతో పాటు భక్తులకు మెరుగైన సదుపాయాలు కల్పించని చెప్పి శ్యామలారావు ఈ విధానాన్ని తిరిగి తీసుకొచ్చిన పరిస్థితి. భక్తులు దీనిపై సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.